జయ సంకేతమా, దయాక్షేత్రమా, నన్ను పాలించు నాయసయ్యా.
ప్రార్థించండి, పాల్గొనండి. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. hosanna ministries వారు నిర్వహించు నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ. hosanna ministries వారు నిర్వహించు నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ. తేదీ రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు. స్థలం hosanna ministries, దయాక్షేత్రం, లేమల్లె. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. పరలోకపు మహిమను ప్రత్యక్షంగా చూసే తరుణం. లక్షలాది స్వరాలతో బలమైన స్తుతి ఆరాధన, నూతన వరవడితో సంగీతం, హృదయాలను మార్చే పరిశుద్ధాత్మ దేవుని వాక్య సందేశాలు. క్రైస్తవ ప్రపంచంలో ఓ ప్రభంజనం. hosanna ministries వారు నిర్వహించు నలభై తొమ్మిదవ అంతర్జాతీయ గుడారాల పండుగ. కుటుంబ సమేతముగా రండి, పరలోకపు దీవెనలు పొందుకోండి. వివరములకు సంప్రదించండి hosanna ministries, Guntur. Praise the Lord.